మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయము ఐదవ వచనము. మన ప్రభు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు ఎలాంటి వాడు? గొప్పవాడు, అధిక శక్తి కలిగినటువంటి వాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. గొప్పవారిని ఎవరిని పిలుస్తామండి? ఈ లోకములో గొప్ప మనసు కలిగినటువంటి వారు, గొప్ప గొప్ప కార్యాలు చేసేటువంటి వారు, ఇతరులకు ప్రయోజనకరముగా ఉన్నటువంటి వారిని గొప్పవారు, గొప్ప మనసు కలిగినటువంటి వారు అని మనము పిలుస్తూ ఉంటాము. అలాగా ఇజ్రాయేల్ ప్రజల పట్లగా దేవుని గొప్పతనము రుజువుపరుచుకున్నాడు దేవుడు, గొప్ప కలిగినటువంటి దేవుడని. ఇక్కడ నూట నలభై ఏడో అధ్యాయము రెండవ వచనంలో యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదిరిన ఇజ్రాయేలును పోగు చేయవాడు. ఆయన గొప్పతనమును ఇక్కడ రుజువు చేసుకున్నాడు దేవుడు. ఇజ్రాయేలు ప్రజలను, చెదిరిపోయినటువంటి ఇజ్రాయేల్ ప్రజలను దేవుడు పోగు చేస్తూ వచ్చినాడు. యెరూషలేమును కట్టేటువంటి దేవుడు. కాబట్టి మన జీవితాలలో కూడా గొప్ప మనసు కలిగినటువంటి దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను ఏ విధంగా చెదిరిపోయినటువంటి వారిని సమకూరుస్తూ వచ్చినాడు, మన జీవితాన్ని కూడా దేవుడు సమకూరుస్తూ వచ్చినాడు. ఆయన గొప్పతనము ఈ విధంగా మనకు వెల్లడి చేస్తూ ఉన్నాడు దేవుడు ఈ ఉదయకాల సమయంలో. యెరూషలేమును కట్టేటువంటి దేవుడు ఆయనే. యెరూషలేము గోడలు పడద్రోయబడుతూ వచ్చాయి, ప్రాకారములు పడద్రోయబడుతూ వచ్చాయి, గుమ్మములు అగ్నిచేత కాల్చివేయబడుతూ వచ్చినాయి, చెదిరిపోతూ వచ్చినారు. ఇజ్రాయేల్ ప్రజలు చెదిరిపోతూ వచ్చినారు, చెరసాలకు వెళ్ళిపోయినటువంటి వారుగా ఉన్నారు, శత్రు యొక్క చేతిలో ఉన్నటువంటి వారుగా ఉన్నారు. వాటన్నిటి నుంచి ఇజ్రాయేల్ ప్రజలను తప్పించి విమోచించినటువంటి దేవుడుగా ఉన్నాడు. వారిని రక్షించినాడు, వారిని భద్రపరుస్తూ వచ్చినారు, వారిని కాపాడుతూ వచ్చినాడు దేవుడు. ఇక్కడ గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడు ఆయనే, వారి గాయములు కట్టువాడు ఆయనే. గుండె చెదిరిపోతూ వచ్చింది, వారికి నెమ్మది, ఆనందము, సంతోషము లేదు. గాయములతో ఉన్నటువంటి వారుగా ఉన్నారు, దెబ్బలతో ఉన్నటువంటి వారుగా ఉన్నారు, వేదనతో బాధనతో ఉన్నటువంటి వారుగా ఉన్నారు. దేవుడు వాటన్నిటిని కట్టేటువంటి దేవుడుగా ఉన్నాడు, గొప్పవాడుగా ఉన్నాడు. అందుకనే గొప్పతనం ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలకు దేవుడు కనపరుచుకున్నాడు. ఇజ్రాయేల్ ప్రజలు మాత్రమే కాదండి, మనల్ని కూడా దేవుడు మన గాయములను కడుతున్నాడు. మన యొక్క చెదిరిపోయినటువంటి జీవితమును, చెదిరిపోయినటువంటి హృదయము, బలహీనము కలిగినటువంటి హృదయము, కన్నీళ్లు కలిగినటువంటి హృదయము, చెప్పుకోలేనటువంటి పరిస్థితులు కలిగినటువంటి హృదయము బాగు చేసేటువంటి దేవుడు ఆయన, గాయము కట్టేటువంటి దేవుడు. అలాగే మన ఎడల కూడా దినదినము దినదినము రుజువుపరుచుకుంటూనే ఉన్నాడు దేవుడు చెదిరిపోయినటువంటి వారిని ఆదరించడానికి. ఇక్కడ మనకు నూట నలభై ఏడో అధ్యాయంలో కీర్తన గ్రంథము నూట నలభై ఆరో అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో ఏడవ వచనంలో, బాధపరచు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయును, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును, యెహోవా గ్రుడ్డి వారి కన్నులు తెరవజేయు వాడు, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు, యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు, యెహోవా పరదేశులను కాపాడువాడు, ఆయన తల్లి లేని వారిని విధవరాండ్రును ఆదరించువారు. చూడండి, ఇలాంటి వారిని దేవుడు ఆదరిస్తూ ఉన్నాడు, గాయములు కడుతూ ఉన్నాడు, చెదిరిపోయినటువంటి వారి జీవితాన్ని బాగు చేస్తూ ఉన్నాడు. విధవరాండ్లను, తల్లిదండ్రులు లేనటువంటి వారిని, గుడ్డి వారిని, బంధించబడినటువంటి వారిని, బాధతో ఉన్నటువంటి వారిని, బంధకాలలో ఉన్నటువంటి వారిని, పరదేశులను, నీతిమంతులను దేవుడు కాపాడుతూ ఉన్నాడు, భద్రం చేస్తూ ఉన్నాడు. దేవుని గొప్పతనం ఇది, దేవుని గొప్పతనం. అందుకే ఆయన గొప్పవాడు అని పేరు పెట్టబడుతూ వచ్చింది. ఆయన గొప్పతనమును ఇక్కడ మనము చూస్తూ ఉన్నాము. అలాగే నీ జీవితంలో కూడా ఈ ఉదయకాల సమయంలో నీ గాయములు కట్టడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. చెదిరిపోయినటువంటి నీ హృదయాన్ని బాగు చేయటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో యెరూషలేము ఏ విధంగా దేవుడు కడుతూ వచ్చినాడు, చెదిరిపోయినటువంటి వారిని ఏ విధంగా బాగు చేస్తూ వచ్చినాడు, అలాగే నీ జీవితాన్ని బాగు చేయటానికి, నీ జీవితాన్ని పోగు చేయటానికి ఈ ఉదయకాల సమయంలో, నీ కుటుంబాన్ని కట్టడానికి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటిది ఏమిటయ్యానంటే దేవుని గొప్పతనమును మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దేవుని యొక్క విలువను మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొక్క మంచితనమును మనం జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత ఆయన అధిక శక్తి గలవాడు, శక్తి కలిగినటువంటి వాడు, ఆయన ఏదైనా చేయుటకు సమర్థుడు, శక్తి కలిగినటువంటి వాడు. నూట నలభై ఐదో అధ్యాయంలో మూడవ వచనంలో యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగిన వాడు, ఆయన మహాత్మ్యము గ్రాహింప శక్యము కానిది, నీ పరాక్రమ క్రియలను తెలియజేయుదువు, మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించేదను. శక్తి, ఆయన శక్తి, పరాక్రమము కలిగినటువంటి శక్తి, భయంకరమైనటువంటి శక్తి, పరాక్రమ క్రియలు కలిగినటువంటి శక్తి, ఆయన శక్తి కలిగినటువంటి వాడు. ఇజ్రాయెల్ ప్రజల పట్లగా ఆయన యొక్క పరాక్రమ క్రియలను తెలియజేస్తూ వచ్చినాడు. ఆయన ప్రభావమును, ఆయన యొక్క ఆశ్చర్య కార్యములను తెలియజేస్తూ వచ్చినాడు. ఆయన మహాత్యమును గ్రహింప శక్యము కానిది, ఎవరి వల్ల కాదు, ఎవరి వల్ల సాధ్యము కాదు. ఆయన శక్తిని, ఆయన గొప్పదనమును వివరించడము ఎవరి సాధ్యము కాదు. అది ఇజ్రాయేలులు మాత్రమే పొందుకుంటూ వచ్చినారు.
ఇజ్రాయేలు ప్రజలు కల్లారా చూస్తూ వచ్చినాడు. నేటి దినాన్న మనము కూడా చూస్తూ ఉన్నాం. ఆయన శక్తిని మనం ఎంత అనుభవిస్తున్నా సరే అది తక్కువగానే ఉంటుంది. ఆయన గొప్పతనమును ఎంత అనుభవిస్తున్నా సరే అది కొరతగానే కనిపిస్తూ ఉన్నది. కారణం ఏమిటంటే సంపూర్ణమైనటువంటి లోతులో దేవుని అర్థం చేసుకోలేకపోతూ ఉన్నాం. సంపూర్ణమైనటువంటి జ్ఞానముతో దేవుని కొలవలేకపోతూ ఉన్నాము. సంపూర్ణమైనటువంటి భక్తితో దేవుణ్ణి ఆచరించలేనటువంటి వారముగా ఉన్నాము. తద్వారా దేవుని గొప్పతనమును, దేవుని యొక్క శక్తిని మనము గ్రహించలేనటువంటి వారముగా ఉన్నాము. ఇక్కడ ఇంకా ఆయన జ్ఞానమునకు మితి లేదు. జ్ఞానము నూట నలభై ఎనిమిదో అధ్యాయం చూస్తే ఆయన జ్ఞానం ఎలాగుంటుందంటే, సృష్టిని ఏ విధంగా సృష్టించినాడో మన యొక్క మైండ్కు, మన యొక్క జ్ఞానమునకు అంత ఆశ్చర్యముగా ఉంటుంది. చూడండి ఏమంటాడు దేవుడు వాక్యము నూట నలభై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో, ఆయన వాటిని నిత్య స్థాయువులుగా స్థిరపరిచి ఉన్నాడు. ఆయన వారికి కట్టడ నియమించును, ఏది దాన్ని అతిక్రమింపదు. ఈ సృష్టి అతిక్రమింపలేదు. ప్రతి ఒక్క వస్తువు, ప్రతి ఒక్క నక్షత్రాలే కానీ ప్రతి సృష్టిలో సృష్టించబడిన ప్రతిదీ ఏది కూడా అతిక్రమించబడకుండా మానవునికి ఉపయోగపరముగా ఉపయోగకరముగా దేవుడు నియమించినాడు, ఏర్పాటు చేసుకుంటూ వచ్చినాడు సృష్టిని. ఇది మనము జ్ఞాపకం చేసుకుంటే పగటికి పగలు ఎలాగ ఏర్పడుతుంది, రాత్రికి రాత్రి ఎలాగ ఏర్పడుతుంది, రాత్రి చుక్కలు ఎలాగా వస్తూ ఉన్నాయి, మనకు చంద్రుడు ఎలాగ వస్తున్నాడు, పగలు సూర్యుడు ఎలాగ వస్తున్నాడు, మేఘములు ఎలాగ ఉన్నాయి, ఆకాశంలో ఎలాగ తిరుగుతున్నాయి, ఈ భూమి ఎలాగ గుండ్రంగా ఉంటుంది అని సృష్టి మనము ఒకసారి ఆలోచిస్తూ ఉంటుంటే ఇది మానవుడి వల్ల సాధ్యమవుతుందా? ఇది మానవుడు ఏ ఏ కారణము కూడా ఏది కూడా సృష్టించలేడు, ఏది కూడా కనిపెట్టలేడు. కానీ దేవుని యొక్క సృష్టి ఆయన జ్ఞానము ఎలాంటిదో మనకు ఇక్కడ తెలియజేయబడుతూ ఉన్నది. ఆయన జ్ఞానమునకు మితి లేదు. ఆయన ఎంతో జ్ఞానవంతుడు, ఆయన ఎంతో జ్ఞానవంతుడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఆయన జ్ఞానమును మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన గొప్పతనమును మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన యొక్క శక్తిని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన జ్ఞానము మన ఎడల ఏ విధంగా రుజువుపరుచుకున్నాడో, ఈ సృష్టి మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ప్రతిదీ మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన జ్ఞానము చేతే మనము నడవగలుగుతూ ఉన్నాము. ఆయన జ్ఞానము లేకపోతే మనము నడవలేము. ఈ భూమి మీద మనము నడవలేము, అడుగు తీసి అడుగు వేయలేము, అడుగు తీసి అడుగు వేయలేము. కాబట్టి ఈ జ్ఞానము ఎవరి వలన సాధ్యమవుతుంది, దేని వలన సాధ్యమైంది? కానీ ఈ దేవుని మనము సరైనటువంటి రీతిలో కొలవలేనటువంటి వారముగా, సరైనటువంటి రీతిలో దేవుని గణపరచలేనటువంటి వారముగా ఉన్నాము. కాబట్టి ఉదయకాల సమయంలో ఆయన జ్ఞానము జ్ఞాపకము చేసుకో, స్మరణకు తెచ్చుకో. అందుకని నూట నలభై ఏడో అధ్యాయము ఒకటో వచనంలో యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయటం మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయటం ఒప్పిదము. ఇలాగ దేవుని యొక్క జ్ఞానమును మనము జ్ఞాపకము చేసుకొని, దేవుని యొక్క గొప్పదనము జ్ఞాపకం చేసుకొని, దేవుని యొక్క శక్తిని మనము జ్ఞాపకము చేసుకొని స్తుతి చెల్లించేటువంటి వారముగా, ఆరాధించే వారముగా, ఘనపరిచేటువంటి వారముగా ఉండాలి. ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు దేవుడు చేస్తూ వచ్చినాడు. ఇక్కడ దేవుడు ఎవరి వందు ఆనందిస్తాడంట? తన యందు పదకొండవ వచనంలో, నూట నలభై ఏడు పదకొండవ వచనంలో, తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. ఎవరి కోసము ఆనందము పడతాడంటే దేవుడు ఆయన కొరకు కనిపెట్టుకునేటువంటి వారి కొరకు దేవుడు ఆనందముగా ఉంటాడంట, సంతోషముగా ఉంటాడంట. ఎవరైతే ఆయన కృప మీద ఆధారపడతారో, ఎవరైతే ఆయన శక్తి మీద ఆధారపడుతూ ఉంటారో, ఎవరైతే ఆయన జ్ఞానం మీద ఆధారపడుతూ ఉంటారో, ఎవరైతే ఆయన గొప్పతనం మీద ఆధారపడేటువంటి వారుగా ఉంటారో వారు దేవుడు వారిని చూసి సంతోషముగా ఉంటాడంట, ఆనందముగా ఉంటాడంట. వారికి ఏమి చేస్తారంటే వాగ్దానం ఇస్తున్నాడు దేవుడు. నీ సరిహద్దులలో సమాధానం కలుగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. చూడండి, ఇలాంటి వారికి తృప్తి కలిగినటువంటి జీవితం దేవుడు ఇస్తాడంట. సరిహద్దులో సమాధానం కలుగజేస్తూ ఉంటాడంట దేవుడు. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుస్తాడంట దేవుడు. కాబట్టి ఇలాగ ఉంటే మన జీవితంలో ఎప్పుడు తృప్తి ఉంటుందండి. వాక్యము తప్పు కాదు, మనము వాక్యానుసారంగా జీవించట్లేదు కాబట్టి మన జీవితంలో తృప్తి లేదు, ఆనందం లేదు, సంతోషం లేదు, నెమ్మది లేదు. దేని వాక్యానుసారంగా జీవిస్తూ ఉంటుంటే సరిహద్దులో సమాధానం ఉంటుంది. మంచి గోధుమలతో నీ యొక్క జీవితమును దేవుడు తృప్తిపరుస్తాడంట. అందుకనే ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకోవాలి. పం పంతొమ్మిదవ వచనంలో ఆయన తన వాక్యము యాకోబునకు తెలియజేసెను. ఇదంతటికి కారణము ఎక్కడి నుంచి బయలు వెళుతుందంట? వాక్యము. వాక్యము ద్వారాగే దేని గొప్పతనము మనకు తెలుస్తుంది. దేని వాక్యము ద్వారాగే దేవుని యొక్క శక్తి తెలుస్తుంది. దేవుని యొక్క వాక్యము ద్వారాగే దేవుని యొక్క జ్ఞానము మనకు తెలుస్తుంది. దేని వాక్యము ద్వారాగే మనము ఆరాధించగలుగుతాము. దేని వాక్యము ద్వారాగే మనము సమాధానంగా ఉండగలుగుతాము. దేని వాక్యము ద్వారాగే మనము కట్టగడ కట్టబడగలుగుతాము. దేని వాక్యము ద్వారాగే మన జీవితాలు మార్చబడతాయి. దేని వాక్యము ద్వారాగే మనము తృప్తిపరచబడుతూ ఉంటాము. దేని వాక్యము మనం బలపరుస్తుంది, దేని వాక్యము మనకు తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి ఉదయకాల సమయంలో దేని వాక్యము యాకోబుకి ఏ విధంగా తెలియజేస్తూ వచ్చినాడో ఆయన వాక్యము ద్వారా మనకు దేవుని యొక్క గొప్పదనము, దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క శక్తి మనకు వినిపింపచేస్తున్నాడు. కాబట్టి వాటిని జ్ఞాపకం చేసుకుని తర్వాత మనం ఏ విధంగా ఉండాలో, మన జీవితాల్లో ఏ విధంగా దేవుడు సహాయం చేస్తూ వచ్చినాడు మనం జ్ఞాపకం చేసుకుంటూ నిత్యము స్తుతించేటువంటి వారముగా ఉండాలి. ఇలాగ దేవుడు మనందరిని సిద్ధపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. మిమ్మల్ని ఆరాధించే భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలు. మీ గొప్పతనము, మీ శక్తి, మీ జ్ఞానమును మేము స్మరణకు తెచ్చుకోవటానికి ప్రభా మీ వాక్యము మాకు వెల్లడి చేస్తూ వచ్చినందుకు వందనాలు. ఇలాగ వాక్యము ద్వారా ప్రతిదీ మేము వాక్యానుసారంగా జీవించేటువంటి బ్రతుకు మాకు దయచేయమని ప్రార్థన చేస్తాం. వాక్యము ద్వారాగా ప్రభా జీవించేటువంటి వారముగా, వాక్యము ద్వారాగా బ్రతికేటువంటి వారముగా మా జీవితాలలో లోతైన కార్యం జరిగించి మీరు మహిమ పొందుతూ రమ్మని ప్రార్థన చేస్తూ నేను ఆ ప్రార్థన ప్రభుని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ the lord.